చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని కూటమి ప్రభుత్వానికి ఇటు ఉద్యోగులు ఉపాధ్యాయులకు మధ్య హనీమూన్ పీరియడ్ ముగిసినట్లే కనిపిస్తూ ఉంది. అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు ఉద్యోగులు ఉపాధ్యాయులు ఆ ప్రభుత్వానికి వ్యతిరేకంగా తీవ్ర స్థాయిలో పనిచేశారు. అండ్ అప్పటి ప్రభుత్వం మీద వీళ్ళ వ్యతిరేకత గమనించిన చంద్రబాబు నాయుడు గారు లాంటి ప్రతిపక్ష విపక్ష పార్టీలు అప్పుడు వీళ్లకు భారీగానే ఆర్థికపరమైన హామీలు ఇచ్చారు. అందులో 11వ పిఆర్సీలో జరిగిన నష్టాన్ని సవరిస్తామన్నారు, 12వ పిఆర్సీ వేస్తామన్నారు, మధ్యంతర భృతి ఇస్తామన్నారు, వాళ్ళకు ఉన్నటువంటి బకాయిలన్నీ చెల్లించేస్తామన్నారు, చాలా చాలా హామీలు ఇచ్చారు. కానీ ముచ్చటగా మూడో బడ్జెట్ ప్రవేశపెట్టినా కూడా పిఆర్సీ ఊసులేదు, ఐఆర్ ఊసులేదు, వేల కోట్ల బకాయిల ఊసులేదు, 4 డిఏలు పెండింగ్లోనే ఉన్నాయి. సో ఉద్యోగులకు సంబంధించి మరి ముఖ్యంగా ఉపాధ్యాయులకు సంబంధించి ఎలాంటి ఆర్థికపరమైనటువంటి అవసరాలు తీర్చే ఉద్దేశం ఈ ప్రభుత్వానికి కనిపించడం లేదు అని ఉపాధ్యాయ సంఘాలు నిరసనలకు పిలిపించుకుంటూ ఉన్నారు. One by one, one by one రోడ్లు ఎక్కుతున్నారు. తాజాగా కూడా స్టేట్ టీచర్స్ యూనియన్ పిలిపించినటువంటి ఒక ఆందోళన కార్యక్రమానికి కడపలో తరలి వచ్చినటువంటి ఉపాధ్యాయులను చూస్తే ప్రభుత్వ వ్యతిరేకత చాలా పెద్ద స్థాయిలోనే కనిపిస్తూ ఉన్నట్లు అనిపించింది. అక్కడ మాట్లాడిన ఉద్యోగ సంఘాల నాయకులు కూడా సో ఎక్కడ లేని అపరిమిత అధికారం మాకుంది అని చెప్పి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం భావిస్తుందేమో, అపరిమితమైన అధికారాన్ని ఇచ్చింది మేమే, మేమిచ్చిన అధికారాన్ని మా మీదే ప్రయోగించి అణచివేయడము లేకపోతే తొక్కేయడమో చేద్దామనుకుంటే పరిణామాలు తీవ్రంగా ఉంటాయి. అంతకుముందు ప్రభుత్వానికి వ్యతిరేకంగా మీరు ఫైట్ చేయలేక హైదరాబాద్లో మీరు దాక్కుంటే రోడ్డెక్కి పొలికేక వినిపించింది ఉపాధ్యాయ సంఘాలే, ఉపాధ్యాయులే. సో మాకు అన్యాయం చేశారు అంటే పరిణామాలు తీవ్రంగా ఉంటాయి అని చెప్పి కొత్త పిఆర్సీ కమిషన్ వేయాలి, 11వ పిఆర్సీలో జరిగిన నష్టాలను సవరించాలి, ఐఆర్ ఇవ్వాలి, 4 డిఏలు ఇవ్వాలి, వేల కోట్లలో వేతన అంటే వేల కోట్లలో వాళ్ళకు పోవాల్సిన బకాయిలు పెండింగ్లోనే ఇవన్నీ ఇచ్చి తీరాల్సిందే, లేకపోతే ఉపాధ్యాయుల తడాకా ఏంటో ఈ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం రుచి చూస్తుంది అని వాళ్ళు పెద్ద ఎత్తునే నిరసన కార్యక్రమం అయితే చేపట్టారు. చాలా భారీ సంఖ్యలో ఉపాధ్యాయులు కూడా హాజరయ్యారు. ఇంకేం హద్దో ఎద్దు అంటే మూడో సంవత్సరంలో ఎంటర్ అవుతుంది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. సో మూడో సంవత్సరంలో ఎంటర్ అవుతుంది. ఇక నెక్స్ట్ ఉద్యోగ ఉపాధ్యాయ వీళ్ళు రోడ్లు ఎక్కుతారు, ఇటు విపక్ష వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇప్పటికే రోడ్లు ఎక్కుతున్నారు, ఆ పార్టీ అధ్యక్షుడు రోడ్డు మీదకి వస్తారు. అండ్ ఈ ప్రభుత్వం మీద వ్యతిరేకత అసంతృప్తి ఉన్న ఇంతవరకు దాన్ని ఏమన్నా కనుక ఏమంటారు లోపల బిగబట్టుకొని ఉన్న వాళ్ళు కూడా, కూటమిలో ఉన్న వాళ్ళు కూడా అసంతృప్తి బయటకు వెళ్ళగక్కే టైం అన్నీ కూడా దగ్గరకు వచ్చేసాయి. ఇంతకు ముందు ఒక లెక్క, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి అయితే రాబోయే రోజులు మరొక లెక్క.